సబ్జెక్టు చెప్పింది యాపిల్ అనే ఉదాహరణ కథ. మధ్యవర్తిత్వం అనే ఒక ప్రాసెస్ నడుస్తుంది. ఒక మూడు నెలల పైబడి ఇక్కడే మన భారతదేశం అంతటా కూడా మధ్యవర్తిత్వం అనే అంశం నడుస్తూ ఉంది. ఆ అంశాన్ని ఒక అరగంట సేపు వివరించాలి ఆ సబ్జెక్టు. దాన్ని క్లుప్తంగా మీకు యాపిల్ కథ ద్వారా మీ దగ్గర తీసుకొచ్చారు. అర్థమైందా? పెండింగ్ కేసులు ఉన్న కేసుల్లో, అదేవిధంగా ఇంకా వేయాల్సిన కేసుల్లో కూడా మధ్యవర్తిత్వం ద్వారా కొన్ని లక్షల కేసులు భారతదేశంలో ఇప్పటివరకు సెటిల్ అయినాయి. అలాగే మన జిల్లా వ్యాప్తంగా కూడా రెండు వందల పైచిలుకైన ఇంకా అవుతా ఉన్నాయి.
బిస్కెట్.
సేమ్ యాపిల్ లాగే ఎట్లా చెప్పారో స్టోరీ అలాగే ఇద్దరు వివాదంతో వచ్చిన వాళ్ళు, ప్లెయింటిఫ్ డిఫెండెంట్, వాది ప్రతివాది ఇద్దరు కూడా కూర్చోబెట్టి మధ్యవర్తి ఏం చేస్తాడంటే ఫెసిలిటేట్ చేస్తాడు, అవకాశం కల్పిస్తాడు. సో తీర్పు మీరే రాసుకుంటారు. ఆ టర్మ్స్ కండిషన్స్, దాంట్లో ఉన్న అంశాలు, మీ మధ్య ఉన్న వివాదం వ్యాజ్యం ఎలాగా పరిష్కారం అవ్వాలనేది మీ చేతుల్లోనే ఉంటుంది.
Thank you.